నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో vankaya jeelakarra karam వేసిన వేపుడు చేసి చూపిందాం అనుకుంటున్నానండి. vankaya ఎన్ని రకాలుగా ఉన్నా సరే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఈ కూర కోసం మా ఇంట్లో కాసిన వంకాయలు తీసుకుంటున్నాను. మా చెట్టుకి కొన్ని వంకాయలు కాసాయండి, వాటితోటి నేను ఈ కూర ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ vankaya vepudu కోసం నేను కొన్ని కాయలు తీసుకున్నాను. చిన్న వేపుడు చేద్దాం అనుకుంటున్నాను అనమాట, ఒక పర్సన్కి సరిపోయేలాగా. అందుకనే ఈ మాత్రం వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం మనం జీలకర్ర కారం రెడీ చేసుకుందాం. ఈ కారం కోసం కొద్దిగా జీలకర్ర అలాగే ఎండుమిర్చి తీసుకోవాలండి. తీసుకున్న వాటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టి మనం తీసుకున్న రెండు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర రంగు మారే వరకు వేస్తే సరిపోతుంది. ఇలా వేయించడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. వేగిన తర్వాత చల్లారబెట్టి మనం మిక్సీలో ఇలా పొడిలా చేసుకుంటే కారం రెడీ అవుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న వంకాయని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం సేపు వాటర్లో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అందులో వేయాలండి. ఈ కూర చాలా సింపుల్, ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ కూరని మనం ఈ కారం రెడీ చేసి పెట్టుకుంటే చాలా రోజులు వాడుకోవచ్చు. ఎక్కువ కారం చేసి పెట్టుకుంటే మనం చాలా రకాల వేపుడులోకి ఈ కారాన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ వేపుడు కోసం మనం వంకాయలను ఎలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, లేకపోతే సన్నగా పొడుగ్గా చీలికల్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. మనకి ఒక్కొక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కట్ చేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాలు లాగా మనం కదిపిన తర్వాత కొంచెం మూత పెట్టి మగ్గనిస్తే చాలా త్వరగా ఉడికిపోతాయి. చాలా లేత వంకాయలు కదా, ఫ్రెష్గా ఉన్నాయి కదా, త్వరగానే ఉడికిపోతాయి. కొంచెం మగ్గితే చాలు. మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే వంకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోతాయండి. ఇలా మెత్తగా అవుతాయి, మనం నొక్కి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంక మనం మూత పెట్టవలసిన అవసరం లేదు. ఇలా ఓపెన్లోనే 1-2 నిమిషాలు ఫ్రై చేస్తే కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కల్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర కారం పొడి కూడా వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండే vankaya jeelakarra karam vepudu రెడీ అయిపోతుందండి. మనం ఈ కారం ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. నేను కారం తయారు చేసేటప్పుడు అందులో ఉప్పు వేయలేదు, ఎందుకంటే కూరకు సరిపడా ఉప్పు ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు కదా అన్నట్టు నేను అలా ఉంచానన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ కూర మనకి తినడానికి రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ ఫ్రైని. వంకాయ లాంటి కూర సీతాదేవి లాంటి భార్య ఇంకెక్కడా ఉండరు అంటారు కదండి. వంకాయని ఇష్టపడలేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మా ఫ్యామిలీలో కూడా చాలామంది వంకాయ లవర్స్ ఉన్నారనమాట. మీరు కూడా వంకాయని బాగా ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా మీరు ట్రై చేయవలసిన ఐటమ్ అనమాట ఇది. చాలా సింపుల్గా ఉంటుంది కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.